అందరికీ నమస్కారములు. ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, నిజంగా మనకు నవ్వు ఏడుపు రెండూ ఉంటాయి, సుఖము దుఃఖము రెండూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటితో మనం జీవితంలో ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొంటూ ముందుకు సాగుతాము. అది అందరికీ తెలిసిన విషయమే. పండగలు, పబ్బాలు, ఆనందాలు వస్తూ పోతూ ఉంటాయి, దుఃఖాలు కూడా వస్తూ పోతూ ఉంటాయి. వీటన్నిటిని జయించుకుంటూ అన్నీ మర్చిపోతూ మళ్ళీ ముందుకు సాగిపోతూ ఉంటాం. ఇది నవ్వు ఏడుపు ఏది మంచిది? ఏడుపు మంచిదా, నవ్వు మంచిదా? తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తిగా మొదటి నుండి చివరి వరకు చూడండి. మీకు నచ్చితే ఏది మంచిది ఏది చెడ్డది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. ఓసారి నవ్వు ఏడుపుతో గొడవ ప గొడవ పడ్డది. గొడవ పడిన తర్వాత అప్పుడు నవ్వు ఏమన్నదంటే, ఏడుపు నీవంటే ఎవ్వరూ ఇష్టపడరు, నీవు ఉంటే అందరికీ బాధ, దేవుని కూడా ఒక్కోసారి నింద వేస్తారు, దేవుడి పైన కూడా ఒక్కోసారి అంటాం, ఆ విధంగా నిందలు వేస్తారు, నువ్వు దగ్గరికి వస్తే, ఏడుపు దగ్గరకు వస్తే, దుఃఖం దగ్గరకు వస్తే అని చెప్పి ఆ నవ్వు ఏడుపును అంటుంది. అప్పుడు దానికి సమాధానంగా ఏడుపు చెప్పింది, నీవు అతి అయితే జనానికి చాలా కష్టం. మనం చాలా అంటూ ఉంటాం, ఒక సామెత ఉంది, నవ్వు నాలుగు విధాల చేటు అని. నువ్వు ఎక్కువైతే జనాలకు చాలా కష్టమని చెప్పింది. నా యొక్క విలువ నీకు తెలియదు, నా దగ్గర ఎన్నెన్నో భావాలు పంచుకొని ఒక్కసారి ఏడిస్తే మనసు సమాధానం అవుతుందని ఏడుపు అన్నది. ఎంత బాధ ఉన్నప్పుడు గట్టిగా గుండె పగిలేలా ఏడ్చి ఓదార్పును పొందేటటువంటి నా ఏడుపు చాలా గొప్పదని చెప్పుకుంది. మనుషుల విలువ ఏమిటి అన్నది తెలియడానికి దేవుడు నన్ను సృష్టించాడు. అంతేకాకుండా చచ్చినప్పుడు ఎంతమంది ఏడుస్తారో దానిలోనే మనిషి యొక్క వ్యక్తిత్వం కూడా అర్థమవుతుంది అని ఏడుపు నవ్వుతో చెప్పుకుంది. అందుకు నవ్వు చెప్పింది, నేనే శ్రేష్టం, నాకంటే అందమైన అనుభవమే లేదు, తెలుసుకో అని ఏడుపుతో అంది. ఏడుపు, లేదు లేదు, నేనే శ్రేష్టం, నేను ఉంటే మనిషి భావాలకు విలువ ఉంది, అర్థం ఉంది అని చెప్పింది. ఇదంతా చూసిన దేవుడు నవ్వుకొని వీళ్ళ దగ్గరికి వచ్చి, ఏడుపు నవ్వు దగ్గరికి వచ్చి, మనిషి జీవితంలో మీరిద్దరూ ముఖ్యమే అని అంది. అది ఎలాగో చెప్తాను రండి అని ఒక గుడిసె వద్దకు వీళ్ళిద్దరిని తీసుకొని వెళ్ళింది. అక్కడ జరుగుతున్న వాస్తవాన్ని చూపించింది దేవుడు. ఓ బీద తల్లి తనకు మిగిల్చుకున్న అన్నాన్ని తన బిడ్డకు తినిపిస్తూ ఎంతో ఆనందాన్ని, అనుభూతిని పొందుతుంది. అదే టైంలో అమ్మ తనకు పెట్టబోయే ముద్దను, అమ్మ నీకు కూడా ఆకలిగా ఉంది కదా, నువ్వు తిను అని ఆ ముద్దను బిడ్డకు అందిస్తున్నప్పుడు అమ్మకు చాలా ఆనందంతో పాటు ఏడుపు కూడా వచ్చింది. కళ్ళ నీళ్లు తిరుగుతున్నాయి, రాలుతున్నాయి. అప్పుడు కళ్ళ నీళ్లు తుడుచుకుంది. కాబట్టి ఈ నవ్వు ఏడుపుల కలయిక మనిషి జీవితంలో మర్చిపోలేని క్షణం. మీరిద్దరూ చేరిన ఈ క్షణం చాలా అపురూపం అని దేవుడు వాళ్ళిద్దరికీ చెప్పాడు. నవ్వు ఏడుపు రెండు చేరితే మరీ మర్చిపోలేని రోజుగా మిగిలిపోతుంది మనుషుల జీవితంలో అని చెప్పింది. కాబట్టి మనిషి జీవితంలో మీరిద్దరూ ముఖ్యమే అని దేవుడు చెప్పాడు. కాబట్టి నవ్వు ఏడుపు ఏదైనా సమానంగా మనం స్వీకరించి సమానంగా ఉన్నప్పుడు నిజంగా ఆనంద బాష్పాలు అంటాము, అప్పుడప్పుడు వస్తుంటాయి. రెండు కలిసినప్పుడు వచ్చేటటువంటి వాటిని ఆనంద బాష్పాలు అంటాం. ఆ వచ్చినప్పుడు మనకే తెలియని అనుభూతి మన శరీరం మొత్తం లోనైపోయి, అంటే ఏడుపు నవ్వు కలిసిన ఆ అనుభూతిని మనం వర్ణించడానికి వీల్లేదు. మీరు కూడా నిజం అనిపిస్తే, మీకు ఆనంద బాష్పాల విలువ తెలిస్తే, నిజం అనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పూర్తిగా వీడియోని చూడండి, తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. ధన్యవాదములు.